మనకు ఆరోగ్యం ఎందుకు కలుగుతుంది? లెసన్ నెంబర్ 11 అండి. ఒకసారి పరిశీలిద్దామండి. ఆరోగ్య పరిరక్షణకు తీసుకోవాల్సిన జాగ్రత్తలు. ఒక గ్రామ పంచాయతీ వారు ఏ సూచనలు చేశారో వాటి గురించి చర్చించుకుందామండి. గ్రామ పంచాయతీ వారు ప్రజల ఆరోగ్యం కోసం గోడల మీద రకరకాల నినాదాలు మరియు సూచనలు రాయించారు. ఆ సూచనలను పాటించడం వల్ల మనం ఆరోగ్యంగా ఉంటాం. ఏమి సూచనలు రాశారో ఇప్పుడు తెలుసుకుందామండి. నీటి వినియోగం: ఎల్లప్పుడూ కాచి చల్లార్చిన నీటిని మాత్రమే తాగాలి. ఫస్ట్ పాయింట్ అండి. దోమల నివారణ: దోమల తెరలు ఉపయోగించాలి. పరిసరాల్లో నీరు నిల్వ ఉండకుండా చూడడం ద్వారా దోమల ఉత్పత్తిని అరికట్టవచ్చు. పరిసరాల పరిశుభ్రత: మన చుట్టుపక్కల ప్రాంతాలను ఎల్లప్పుడూ శుభ్రంగా ఉంచుకోవాలి. ఆహార నియమాలు: వేడిగా ఉన్న ఆహారాన్ని మాత్రమే తినాలి. ఆహార పదార్థాలపై ఈగలు వాలకుండా గిన్నెలపై మూతలు పెట్టాలి. వ్యక్తిగత పరిశుభ్రత: భోజనానికి ముందు మరియు టాయిలెట్ వెళ్ళిన తర్వాత చేతులను సబ్బుతో శుభ్రంగా కడుక్కోవాలి. వండే ముందు కూరగాయలను శుభ్రంగా కడగాలి. ఆరు బయట మల విసర్జన చేయకూడదు. కేవలం టాయిలెట్ మాత్రం ఉపయోగించాలి. ఇవన్నీ చాలా ఇంపార్టెంట్ అండి. వ్యాధులు రాకుండా సంక్రమించకుండా మనం తీసుకోవాల్సిన జాగ్రత్తలు అండి. మనకు సింపుల్గా అనిపించిన చాలా పాయింట్స్ ఉన్నాయండి. ఆరోగ్యం నిర్వచనం మరియు ప్రాముఖ్యత గురించి తెలుసుకుందామండి. ఆరోగ్యం అనే పదానికి కేవలం వ్యాధి లేకపోవడం అని మాత్రమే కాకుండా లోతైన అర్థం కూడా ఉందండి. వ్యాధి లేకపోవడం కూడా అర్థమే, కానీ ఇంకో లోతైన అర్థం ఉందండి. నిర్వచనం: ఆరోగ్యం అంటే శారీరక, మానసిక మరియు సామాజిక సరైన స్థితిలో ఉండటం. శారీరకంగా సరైన స్థితిలో ఉండాలండి, మానసికంగా కూడా సరైన స్థితిలో ఉండాలండి, సామాజికంగా కూడా సరైన స్థితిలో ఉండాలండి. ఆరోగ్యంగా ఉండడం అంటే ఒక వ్యక్తి తన పనులను తానే సొంతంగా చేసుకోగలగడం, సమర్థవంతంగా పనిచేయడం మరియు ఇతరులతో సత్సంబంధాలు కలిగి ఉండడమే నిజమైన ఆరోగ్యం. ఉదాహరణకు వృద్ధురాలు తన పనులు తాను చేసుకుంటూ మార్కెట్కు లేదా పక్కింటికి వెళ్ళగలిగితే ఆమె ఆరోగ్యంగా ఉన్నట్టే లెక్కండి. ఓకే, ఇది వృద్ధురాలకు సంబంధించిందండి. అలానే ఒక ఉపాధ్యాయుడు విద్యార్థి ఉపాధ్యాయుడు చెప్పే విషయాలను ఆసక్తితో వింటే అది ఆరోగ్యమైన వైఖరిగా పరిగణించబడుతుంది. అనారోగ్యం ఎందుకు కలుగుతుంది? మనం కొన్ని నియమాలు పాటించకపోవడం వల్ల అనారోగ్యం పాలవుతామండి. గ్రామ పంచాయతీ వారు సూచించిన పరిశుభ్రత నియమాలు పాటించకపోతే వ్యాధులు సోకుతాయండి. దోమలు మరియు ఈగల ద్వారా వ్యాధికారక క్రిములు మన శరీరంలోకి ప్రవేశిస్తాయి. అపరిశుభ్రమైన నీరు మరియు ఆహారం తీసుకోవడం వల్ల రోగనిరోధక శక్తి అనారోగ్యం కలుగుతాయండి. ముఖ్య గమనిక: ఆరోగ్యం అనేది కేవలం వ్యక్తిగత అంశం మాత్రమే కాదు, ఇది మన సామాజిక వాతావరణం మరియు పరిసరాల పరిశుభ్రతపై కూడా ఆధారపడి ఉంటుంది. నువ్వు ఒక్కనే రోజు సబ్బుతో కడుక్కొని చేతులు కడుక్కొని నీట్గా ఉంటే సరిపోదండి. నీ చుట్టుపక్కల ఉండే పరిసరాలు కూడా పరిశుభ్రంగా ఉంచుకోవాలి. సమాజం కూడా పరిశుభ్రంగా ఉండాలి. సామాజిక పరిస్థితులు.
ఆరోగ్య సామాజిక కోణం. ఆరోగ్యం అనేది కేవలం వ్యక్తిగత ప్రయత్నం మీద మాత్రమే కాకుండా సామాజిక అంశాల మీద కూడా ఆధారపడి ఉంటుంది. నిర్వచనం: ఆరోగ్యం అంటే శారీరకంగా, మానసికంగా మరియు సామాజికంగా సరైన స్థితిలో ఉండడం అని మనం అర్థం చేసుకోవాలి. పరిసరాల ప్రభావం. అన్ని జీవులు ఆరోగ్యం అవి నివసించే పరిసరాలు లేదా పర్యావరణంపై ఆధారపడి ఉంటాయండి. పర్యావరణ కారకాలు. పర్యావరణంలోని భౌతిక అంశాలు, ఉదాహరణకు తుఫాన్లు ప్రతి ఒక్కరికి ఆరోగ్యం దెబ్బతినేలా చేయవచ్చు. సామాజిక వాతావరణం. మనుషులు సమాజంలో నివసించడం వల్ల వ్యక్తిగత ఆరోగ్యంలో సామాజిక వాతావరణం కూడా ప్రధాన పాత్ర వహిస్తుందండి. నివాస ప్రాంతాల ప్రభావం. మన గ్రామాల్లో లేదా పట్టణాల్లో నివసిస్తున్నప్పుడు మన భౌతిక వాతావరణం సామాజిక వాతావరణం ద్వారా నిర్ణయించబడుతుందండి. పరిసరాల పరిశుద్ధ్యం మరియు ఆరోగ్యం. మన చుట్టుపక్కల ఉండే పరిశుభ్రత నేరుగా మన ఆరోగ్యంపై ప్రభావం చూపుతుందండి. చెత్త మరియు మురికి కాలువలు. చెత్తను తొలగించే సంస్థ లేకపోయినా లేదా మురికి కాలువలు శుభ్రం చేయకపోయినా పరిసరాల వ్యర్థాలు పెరగపై అనారోగ్య సమస్యలు పెరుగుతాయండి. చెత్త తీయకపోయినా మురికి కాలువల్లో నిల్వ ఉన్న చెత్త వల్ల మనకు అనారోగ్య సమస్యలు తలెత్తుతాయండి. ముఖ్య సూత్రం: పరిసరాల పరిశుభ్రత అనేది వ్యక్తిగత ఆరోగ్యానికి అత్యంత ముఖ్యమైనది. ఏంటంటే పరిసరాల పరిశుభ్రత అనేది వ్యక్తిగత ఆరోగ్యానికి అత్యంత ముఖ్యమైనది. ప్రభుత్వ సౌకర్యాలు. పరిశుభ్రమైన తాగునీటి సరఫరా కోసం గ్రామ పంచాయతీ లేదా మున్సిపాలిటీ వారు కల్పించే సౌకర్యాలను అందరూ వినియోగించుకోవాలి. ఆర్థిక స్థితి మరియు మానసిక సామర్థ్యం. శారీరక ఆరోగ్యం, మంచి ఆహారం ఎంత అవసరమో అది పొందడానికి ఆర్థిక పరిస్థితులు కూడా అంతే ముఖ్యమండి. ఆహారం మరియు ఉపాధి. ఆరోగ్యం కోసం పౌష్టికాహారం కావాలి. ఆహారాన్ని పొందాలంటే మనం పనిచేసే అవకాశం మరియు ఆర్థిక పరిస్థితులు కూడా ఉండాలండి. సంతోషం. మనం ఆరోగ్యంగా ఉండాలంటే ఎప్పుడు సంతోషంగా ఉండాలి. సామాజిక విలువలు. ఒకరొకరు మర్యాదతో గౌరవం ఉండకపోతే ఎవరు సంతోషంగా లేదా ఆరోగ్యంగా ఉండలేరు. ముఖ్య అవసరాలు. సామాజిక సమానత్వం మరియు సామరస్యం అనేవి వ్యక్తిగత ఆరోగ్యానికి చాలా అవసరమైన అంశాలండి. ఆరోగ్యం మరియు వ్యాధిరహిత స్థితి వర్సెస్ ఆరోగ్యం వర్సెస్ వ్యాధిరహిత స్థితి అండి. ఆరోగ్యంగా ఉండడానికి, వ్యాధి లేకుండా ఉండడానికి మధ్య స్పష్టమైన వ్యత్యాసం ఉందండి. వ్యాధి అంటే మన శరీరం నిత్య జీవిత పనులను సౌకర్యంగా చేయలేకపోవడం. శారీరకంగా, మానసికంగా లేదా సామాజికంగా శరీరం అనుకూలించకపోవడాన్ని వ్యాధి అనవచ్చు. సింపుల్ అండి. మనం శారీరకంగా, మానసికంగా, సామాజికంగా శరీరం అనుకూలించకపోవడాన్ని వ్యాధి అనవచ్చు. అనుకూలించకపోవడాన్ని. సామర్థ్యత. మనం ఏదైనా ఒక పనిని చేయలేకపోయినప్పుడు లేదా మన శరీర విధులు సక్రమంగా నిర్వహించలేనప్పుడు వ్యాధి గురించి మాట్లాడతామండి. వ్యాధి మరియు ఆరోగ్యానికి మధ్య వ్యత్యాసం ఏంటి? వ్యాధి లేకపోవడమే ఆరోగ్యం అని అనుకోకూడదండి. వీటి మధ్య సూక్ష్మమైన తేడాలు ఉన్నాయండి. వ్యాధి లేకపోతే మనం ఆరోగ్యంగా ఉన్నామని అనుకోవద్దండి. వ్యాధి గుర్తింపు. ఒక వ్యక్తి విరేచనలతో బాధపడుతుంటే దానికి గల ఖచ్చితమైన కారణం తెలియకపోయినా అతడు డయేరియా వ్యాధితో ఉన్నాడని చెప్తాము. ఓకేనా? వ్యాధి రహిత స్థితి ఆరోగ్యం. ఎటువంటి వ్యాధి లేకపోయినా కొందరు నీరసంగా ఉండవచ్చు. కాబట్టి వ్యాధి లేకపోవడం మాత్రమే పూర్తి ఆరోగ్యం కాదండి.
పోషకాల లోపాల వల్ల కూడా నీరసంగా ఉండవచ్చు. నిజమైన ఆరోగ్యం సామర్థ్యం. నాట్యం చేసే వ్యక్తి గురించి చెప్దామని, తన శరీరాన్ని వివిధ కష్టమైన భంగిమలకు అనుగుణంగా ఉంచుతూ అద్భుతంగా నాట్యం చేయగలగడమే ఆ వ్యక్తికి ఉన్న మంచి ఆరోగ్యం అండి. సంగీతకారుడు ఊపిరితిత్తుల నిండా గాలి పీల్చుకొని మురళీస్వరాన్ని తన ఆధీనంలో ఉంచుకోగలడమే ఆ వ్యక్తి ఆరోగ్యానికి నిదర్శనం అండి. మనలోని ప్రత్యేక సామర్థ్యాలను గుర్తించి వాటిని ప్రదర్శించగల అవకాశాన్ని కలిగి ఉండడమే నిజమైన ఆరోగ్యం. చాలా ముఖ్యమైన పాయింట్ అండి. మనలోని ప్రత్యేక సామర్థ్యాలను గుర్తించి వాటిని ప్రదర్శించగలిగే అవకాశాన్ని కలిగి ఉండడమే నిజమైన ఆరోగ్యం. సామాజిక కోణంలో ఆరోగ్యం అంటే ఆరోగ్యం గురించి మాట్లాడేటప్పుడు సమాజం మరియు ప్రజల గురించి ఆలోచిస్తాం. కానీ వ్యాధి గురించి మాట్లాడేటప్పుడు కేవలం వ్యక్తిగత బాధ గురించి మాత్రమే ఆలోచిస్తున్నాము మనం. మంచి ఆరోగ్యం మరియు వ్యాధిరహిత స్థితికి కావాల్సిన పరిస్థితులు. మంచి ఆరోగ్యం మరియు వ్యాధిరహితంగా ఉండడానికి ఈ క్రింది పరిస్థితులు అవసరమండి. మంచి ఆరోగ్యానికి పరిస్థితులు: శారీరకంగా మానసిక వికాసంతో పాటు సామాజికంగా అందరితో సామరస్యంగా ఉండడం. వ్యాధిరహిత స్థితికి పరిస్థితులు: శరీరంలోని అవయవ వ్యవస్థలు ఎటువంటి ఆటంకం లేకుండా తమ విధులు సక్రమంగా నిర్వహించడానికి కావాల్సిన పరిస్థితులు ఉండాలండి. ఈ రెండింటికి సమాధానాలు వేరువేరుగా ఉంటాయి. ఎందుకంటే ఒక వ్యక్తి వ్యాధి లేకుండా ఉండవచ్చు, కానీ అతను మానసిక ఒత్తిడిలో ఉంటే ఆరోగ్యవంతుడు అనిపించుకోలేడండి. వ్యాధి కారకాలు, వ్యాధి ఎలా కనబడుతుంది? మన శరీరంలో ఏదైనా మార్పు వచ్చినప్పుడు వ్యాధి లక్షణాలు బయటపడతాయండి. శరీర విధి నిర్వహణ: మన శరీరంలో కణజాలాలు అవయవస్థలుగాను ఏర్పడి ప్రత్యేక విధులను నిర్వహిస్తాయండి. అవి అవయవస్థలకు ఉదాహరణలండి. జీర్ణ వ్యవస్థ: జీర్ణాశయం మరియు ప్రేగులు మనం తిన్న ఆహారాన్ని జీర్ణం చేస్తాయి. ఎముకలు కండరాలతో నిర్మితమై శరీర కదలికలకు తోడ్పడతాయి. వ్యాధి సోకినప్పుడు ఒకటి లేదా అంతకంటే ఎక్కువ అవయవ వ్యవస్థల పనితీరు లేదా రూపం క్షీణించవస్తుంది. వ్యాధి లక్షణాలు: అవయవ వ్యవస్థలో వచ్చే మార్పులు లక్షణాలుగా కనిపిస్తాయి. ఉదాహరణకు తలనొప్పి, దగ్గు, విరేచనాలు మరియు చీముతో కూడిన పుండ్లు. లక్షణాల పరిమితి అంటే అవయవ వ్యవస్థలో వచ్చే మార్పులు లక్షణాలుగా కనిపిస్తాయి. తలనొప్పి, దగ్గు, విరేచనాలు మరియు చీముతో కూడిన పుండ్లు అండి. లక్షణాల పరిమితి: లక్షణాలు వ్యాధి ఉన్నట్లు సూచిస్తాయి తప్ప ఖచ్చితంగా ఏ వ్యాధి అనేది నిర్ధారించలేదు. ఉదాహరణకు తలనొప్పి అనేది కేవలం పరీక్షల ఒత్తిడి వల్ల రావచ్చు, లేదా మెనంజైటిస్ వంటి తీవ్రమైన వ్యాధి వల్ల కూడా రావచ్చు. అది లక్షణమే, కానీ అది ఏ వ్యాధి లక్షణం అనేది మనం చెప్పలేము. వ్యాధి నిర్ధారణ ఎలా చేయాలి? వ్యాధి లక్షణాల ఆధారంగా వైద్యులు వ్యాధిని గుర్తించే ప్రయత్నం చేస్తారండి. అయితే వ్యాధి లక్షణాలు కొంతమేరకు మాత్రమే వ్యాధిని నిర్ధారించగలవండి. ఎలాగంటే ప్రయోగశాలలో వివిధ రకాల పరీక్షలు నిర్వహించిన తర్వాతనే వైద్యులు ఖచ్చితమైన వ్యాధిని గుర్తించగలుగుతారు. స్వల్పకాలిక మరియు దీర్ఘకాలిక వ్యాధులు. వ్యాధి ఎంతకాలం పాటు బాధిస్తుంది అనే అంశాన్ని బట్టి వ్యాధులు రెండు రకాలండి.
స్వల్పకాలిక వ్యాధులు అంటే చాలా తక్కువ రోజులు మాత్రమే ఉంటాయండి జలుబు. మళ్ళీ దీర్ఘకాలిక వ్యాధులు అంటే ఇవి ఎక్కువ రోజులు, కొన్నిసార్లు జీవితాంతం కూడా బాధిస్తాయండి. చాలా ఎక్కువ రోజులు ఉన్నట్టు వాళ్ళని దీర్ఘకాలిక వ్యాధులు అంటే అండి. కొన్నిసార్లు ఇవి జీవితాంతం కూడా బాధిస్తాయండి. ఎగ్జాంపుల్ బోధకాలు, మలేరియా భారతదేశంలో సాధారణంగా కనిపించే దీర్ఘకాలిక వ్యాధి. ఇది ఒక్కసారి సోకితే జీవితాంతం ఉంటుందండి. దీర్ఘకాలిక వ్యాధికి ఎగ్జాంపుల్ ఏంటంటే బోధకాలు, మలేరియా. ఆరోగ్యంపై వ్యాధుల ప్రభావం. స్వల్పకాలిక మరియు దీర్ఘకాలిక వ్యాధులు మన ఆరోగ్యంపై వేరు వేరు ప్రభావం చూపుతాయండి. సాధారణంగా ఏ ప్రభావం చూపుతాయంటే విధి నిర్వహణను క్షీణింపచేసి ఏ వ్యాధి అయినా ఆరోగ్యంపై చెడు ప్రభావం చూపుతుంది. ఎందుకంటే సాధారణ ఆరోగ్యానికి శరీరంలోని అన్ని భాగాలు సక్రమంగా పనిచేయాలి. ఓకేనా అండి. ఏదైనా శరీర భాగం పనిచేయకపోవడానికి కారణం ఏంటంటే వ్యాధి కలగడం అండి. స్వల్పకాలిక వ్యాధుల ప్రభావం. వీటి వల్ల ఆరోగ్యం పూర్తిగా దెబ్బతిన్నదు మరియు శరీరం త్వరగా కోలుకోవచ్చు. ఎగ్జాంపుల్ స్వల్పకాలిక వ్యాధుల ఎగ్జాంపుల్ జలుబు వారంలో తగ్గిపోతుంది. మళ్ళీ దీనివల్ల ఆరోగ్యంపై శాశ్వత ప్రభావాలు ఉండవండి. కేవలం కొన్ని రోజులు మాత్రమే పాఠశాలకు మనం హాజరు కాలేమండి. దీర్ఘకాలిక వ్యాధుల వ్యవస్థ. వీటి వల్ల ఆరోగ్యం పూర్తిగా దెబ్బతినే అవకాశం ఉంటుంది. ఊపిరితిత్తుల క్షయ సంవత్సరాల తరబడి ఉంటుందని, ట్యూబర్క్యులోసిస్ ఊపిరితిత్తుల క్షయ సంవత్సరాల తరబడి ఉంటుందండి. దీనివల్ల బరువు కోల్పోతాం మరియు ఎప్పుడూ అలసిపోయినట్టు ఉంటాం. చాలా రోజులు పాఠశాలకు వెళ్ళకపోవడం వల్ల చదువులో వెనుకబడిపోతాం మరియు అభ్యాసం స్థాయి పడిపోతుంది. ఇది మన ఆరోగ్యంపై చాలా కాలం పాటు తీవ్రమైన ప్రభావం చూపుతుంది. వ్యాధి కారకాలు, నీళ్ళ విరేచనాలు, క్షయ వంటి వ్యాధులు వ్యాపించడానికి రకరకాల కారణాలు ఉంటాయండి. వ్యాధికారకాలు వివిధ దశలో ఉంటాయండి. వ్యాధికారక దశలు, ప్రతి వ్యాధికి కేవలం ఒకటే కారణం ఉండదు. వ్యాధికారకాలు వివిధ దశల్లో ఉంటాయండి. ఒక పాప విరేచనాలతో బాధపడుతున్న ఉదాహరణలు పరిశీలిస్తే ఒకసారి వినండి. వ్యాధికారక దశలు ఎలా ఉంటాయి అనేది చూద్దాం. ప్రతి వ్యాధికి కేవలం ఒకటే కారణం ఉండదండి. వ్యాధికారకాలు వివిధ దశల్లో ఉంటాయి. ఒక పాప విరేచనాలతో బాధపడుతున్న ఉదాహరణలు పరిశీలిద్దాం. విరేచనాలు వస్తున్నాయండి ఆ పాపకు. మొదటి దశ మనం ఏమనుకుంటాం, అపరిశుభ్రమైన నీటి ద్వారా వైరస్ శరీరంలోకి ప్రవేశించడం వల్ల విరేచనాలు కలుగుతున్నాయి. ఇక్కడ వైరస్ అనేది సత్వరకారకం. రెండో దశ, అందరూ అదే నీటిని తాగినప్పటికీ గుర్తుపెట్టుకోండి, అపరిశుభ్రమైన నీటిని తాగిందండి, ఆమెకు వైరస్ శరీరంలో ప్రవేశించడం వల్ల విరేచనాలు అవుతున్నాయండి. కానీ రెండో దశ దోదకారకం. సత్వర కారకం ఏంటంటే ఇక్కడ వైరస్. అందరూ అదే ఇంపార్టెంట్ పాయింట్ అండి. అందరూ అదే నీటిని తాగినప్పటికీ ఆ పాపకి వ్యాధి రావడానికి కారణం ఆమెకు సరైన పౌష్టికారం దొరకకపోవడం, మంచి పౌష్టికారకం లేకపోవడం వల్ల వ్యాధి నిరోధక శక్తి తగ్గి వ్యాధి సోకుతుంది.
ఓకేనండి. ఆమెకు విరేచనాల కారణం సత్వర కారణం వైరస్ అని కనుక్కున్నాం. కానీ ఆ నీళ్ళు అందరు తాగారండి. కానీ ఈ ఒక్క పాపకే రావడానికి కారణం ఏందండి? వ్యాధి నిరోధక శక్తి తగ్గిందండి. మూడో దశ సామాజిక ఆర్థిక కారకం. పాపకు పౌష్టికాహారం అందకపోవడానికి ఇంటి ఆర్థిక పరిస్థితి బాగాలేకపోవడం ఒక కారణం. అలాగే ఆ ప్రాంతంలో పరిశుభ్రమైన నీటి సరఫరా వ్యవస్థ లేకపోవడం ఒక కారణం. పేదరికం వంటి వ్యాధికి దారితీసే మూడో దశ కారణాలండి. ఒక వ్యాధి ఎలా వస్తుందండి? వైరస్ వల్ల వస్తుంది. ఈ సత్వర కారకం. సరైన ఆహారం లేకపోవడం వల్ల రోగనిరోధక శక్తి తగ్గడం, రోగనిరోధక శక్తి తగ్గడం ఆమె పేదరికానికి కారణం అండి. రెండో దశ అండి. సామాజిక ఆర్థిక కారకం. ఆమె ఇంటి ఆర్థిక పరిస్థితి బాగాలేకపోవడం ఒక కారణమైతే, ఆ ప్రాంతంలో సరైన వాటర్ అంటే నీటిని, మంచి నీటిని సరఫరా చేయకపోవడం ఇంకో కారణం అండి. ఇది సామాజిక కారకం. సామాజిక కారకం వల్ల వస్తుంది, ఆర్థిక కారకం వల్ల వస్తుంది, దోహద కారకం వల్ల వస్తుందండి, సత్వర కారకం వల్ల వ్యాధులు వస్తాయండి. వ్యాధికి గల ముఖ్య కారణాలు. వ్యాధి రావడానికి అనేక కారకాలు ప్రభావితం చేస్తాయి. జన్యు సంబంధ వైవిధ్యాలు. కొన్నిసార్లు జన్యుపరమైన ఒత్తిడి వల్ల కూడా వైరస్ సోకినప్పుడు వ్యాధి తీవ్రత ఎక్కువగా ఉంటుంది. సత్వర మరియు దోహద కారకాలు. సత్వర అంటే వెంటనే వచ్చే దానికి సహాయపడేటి అండి దోహద కారకాలు. ప్రతి వ్యాధికి వెంటనే కలిగే కారకాలు మరియు దాన్ని సహకరించే పరిస్థితులు అనే రెండు రకాల కారకాలు ఉంటాయండి. ప్రతి వ్యాధికి వెంటనే కలిగే కారణాలేమో సత్వర కారకం అంటారు, దానికి సహకరించే పరిస్థితులను దోహద కారకాలు అంటారండి. సాంక్రమిక మరియు అసాంక్రమిక కారకాలు. సాంక్రమిక మరియు అసాంక్రమిక కారకాలండి. వ్యాధి కారణాలను వాటి వ్యాప్తిని బట్టి రెండు రకాలుగా విభజించవచ్చండి. వ్యాధి కారకాల వ్యాప్తిని బట్టి రెండు రకాలండి. సాంక్రమిక వ్యాధులు ఇవి సూక్ష్మజీవుల వల్ల కలుగుతాయండి. సూక్ష్మజీవులు సమాజంలో ఒక్కరి నుండి మరొకరికి వ్యాధులను వ్యాపింపజేస్తాయండి. అసాంక్రమిక వ్యాధులు ఇది అస్వస్థకు గురైన వ్యక్తిని తాకడం వల్ల లేదా బయటి కారకాల వల్ల వ్యాపించవండి. ఇవి అంతర్గత కారకాల వల్ల అంటే జన్యు లోపాల వల్ల శరీరంలోనే ఉండిపోతాయండి. వ్యక్తిగత మరియు పరిసరాల పరిశుభ్రత. మన వ్యక్తిగత శుభ్రత, మనం నివసించే పరిసరాల పారిశుద్ధ్యం అధికారకాలుగా పనిచేస్తాయండి. పరిసరాలు అపరిశుభ్రంగా ఉంటే వ్యాధికారక క్రిములు సులభంగా వ్యాప్తి చెందుతాయి. అసాంక్రమిక వ్యాధులకు ఎగ్జాంపుల్స్ అండి. సాంక్రమిక కారకాలు అంటే సూక్ష్మజీవుల ద్వారా కాకుండా ఇతర అంతర్గత కారకాల వల్ల వచ్చే వ్యాధులను అసాంక్రమిక వ్యాధులు అంటారండి. జన్యు లోపాలు కొన్ని రకాల క్యాన్సర్లు జన్యుపరమైన లోపాల వల్ల సంభవిస్తాయండి. జీవనశైలి కూడా కారణాలండి. అసాంక్రమిక వ్యాధులు జన్యు లోపాల వల్ల, జీవనశైలి వల్ల కలుగుతాయండి. అదే ఓకేనా. అధిక బరువు మరియు వ్యాయామం చేయకపోవడం వల్ల అధిక రక్తపీడనం కలుగుతుందండి. హై బ్లడ్ ప్రెషర్ కలుగుతుందండి.
జీర్ణాశయ అల్సర్పై ఒక పరిశోధన మార్షల్ వారెన్ ఒక చిన్న మ్యాటర్ ఇచ్చారండి, చూద్దాం. ఇది ఒక్కసారి ఇందాం. చాలా కాలం వరకు జీర్ణాశయ అల్సర్ అనేది మనిషి జీవన విధానంలో మరియు మానసిక ఒత్తిడి వల్ల వస్తుందని అందరూ భావించారండి. జీవన విధానం మరియు మానసిక ఒత్తిడి వల్ల వస్తుంది. దీనివల్ల జీర్ణాశయం మరియు అంత్రమూలంలో నొప్పి, జీర్ణాశయం లేదా అంత్రమూలంలో నొప్పి, రక్తస్రావం జరుగుతుందని అనుకునేవారు. అయితే ఆస్ట్రేలియా శాస్త్రవేత్తల పరిశోధన అపోహను తొలగించింది. ఇంపార్టెంట్ పాయింట్స్ అండి. జీర్ణాశయం మరియు అంత్రమూలంలో నొప్పి, రక్తస్రావం జరుగుతుందని అనుకునేవారండి. కారణం, జీర్ణాశయ అల్సరు కారణం ఎలికోబాక్టర్ ఫైలోరి అనే బ్యాక్టీరియా కారణమని కనుక్కున్నారు. ఎలికోబాక్టర్ ఫైలోరి అనే బ్యాక్టీరియా కారణమని కనుక్కున్నారు. ఏ బ్యాక్టీరియా అంటే ఎలికోబాక్టర్ ఫైలోరి. ఇద్దరు శాస్త్రవేత్తలు కృషి చేశారండి. వీళ్ళిద్దరి పేర్లు గుర్తుపెట్టుకోవచ్చండి. Robis Warren, Barry Marshall. Robis Warren, Baby Marshall. మనకు ఆస్ట్రేలియా క్రికెట్లో తెలుసు కానీ డేవిడ్ వార్నర్ మార్ష్ ఇప్పుడు ఆస్ట్రేలియా కెప్టెన్ అండి. డేవిడ్ వార్నర్ మార్ష్ ఇవి గుర్తుపెట్టుకుంటే గుర్తుకుంటాయండి, ఎందుకంటే ఆస్ట్రేలియా వ్యక్తులు కాబట్టి ఆస్ట్రేలియా క్రికెటర్ పేర్లు చెప్పానండి. Warren Marshall, Robis Warren, Barry Marshall. Rabies వ్యాధి బేరి బేరి పండు వల్ల వస్తుంది. రేబీస్ వ్యాధి బేరి పండు వల్ల వస్తుంది అని గుర్తుపెట్టుకున్న అయిపోతుందండి. లేదా వారెన్ మార్షల్ పేర్లు గుర్తుపెట్టుకోవాలంటే ఆస్ట్రేలియా క్రికెట్ పేర్లు గుర్తుపెట్టుకున్న అయిపోతుందండి. ఈయన ఒక పాథాలజిస్ట్ అండి. వ్యాధిగ్రస్తుల జీర్ణాశయం కింది భాగంలో వంపు తిరిగిన బ్యాక్టీరియాను మరియు దాని చుట్టూ వాపును గమనించాడు. ఇంపార్టెంట్ పాయింట్ అండి ఇది. ఈయన ఒక పాథాలజిస్టు. వ్యాధిగ్రస్తుల జీర్ణాశయం నుండి, అంటే అల్సర్ వచ్చిన వాళ్ళ జీర్ణాశయం నుండి క్రింది భాగంలో వంపు తిరిగిన బ్యాక్టీరియాను మరియు దాని చుట్టూ వాపును గమనించారండి. బేరీ మార్షల్ ఈ వైద్యుడు వారెన్ పరిశోధనలపై ఆసక్తితో ఆ బ్యాక్టీరియాలను ప్రయోగశాలలో పెంచడంలో సఫలీకృతమైందండి. ఓకేనండి. బేరీ మార్షల్ ఏం చేసిందంటే ప్రయోగశాలలో పెంచడంలో సఫలీకృతమైందండి. నివారణ: ఈ బ్యాక్టీరియాను చంపే సూక్ష్మజీవనాశకాలను ఉపయోగించి ఈ వ్యాధిని అతి తక్కువ కాలంలో నయం చేయవచ్చని వీరు నిరూపించారు. వీరి అద్భుత పరిశోధనకు గాను 2005 సంవత్సరంలో వీరికి నోబెల్ బహుమతి ఎందులో వచ్చిందండి? శరీర ధర్మశాస్త్రం మరియు వైద్య విభాగం నందు లభించింది. శరీర ధర్మశాస్త్రం మరియు వైద్య విభాగం నందు లభించింది. వ్యాధి నిర్ధారణ.